ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా కోళ్ళు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా రాత్రి రాత్రి చచ్చిపోవడం మనం చూస్తూ ఉన్నాం. వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఫాలో అవుతున్న మకాంలోను, వాడిన కోళ్లలోనూ ఇదే పరిస్థితి ఉంది. ఎప్పుడైనా గానీ ఏ జీవికైనా వ్యాధి నిరోధక శక్తి అనేది ఇంపార్టెంట్. బలోపేతం చేయడం ఇంపార్టెంట్. మనం వాడే ఏ వ్యాక్సిన్స్ అయినా, అది కిల్డ్ వ్యాక్సిన్ అయినా, లైవ్ వ్యాక్సిన్ అయినా, ఇనాక్టివేటెడ్ ఫార్మ్ ఆఫ్ వ్యాక్సిన్ ఏదైనా గానీ కోడి యొక్క వ్యాధి నిరోధక శక్తి అంటే ఇమ్యూన్ సిస్టమ్‌ని డెవలప్ చేసి దాని ద్వారా ఎక్కువ మొత్తంలో యాంటీబాడీస్‌ని ప్రొడ్యూస్ చేయగలిగితే ఆటోమేటిక్‌గా బయట నుంచి వచ్చేటువంటి వ్యాధికారక సూక్ష్మక్రిముల నుంచి కోళ్లు రక్షింపబడతాయి. అలా కాకుండా మనం ఎంత వ్యాక్సిన్ ఎంత గొప్పగా వ్యాక్సిన్ వేసినా గానీ ఇమ్యూన్ సిస్టమ్‌ని డెవలప్ చేసి యాంటీబాడీస్‌ని ప్రొడ్యూస్ చేయలేకపోతే మనం వ్యాక్సిన్ వేసినా గానీ వృధానే. కాబట్టి ఎప్పుడైనా గానీ కేవలం వ్యాక్సిన్స్ అనే దాని మీద డిపెండ్ అవ్వకుండా వ్యాక్సిన్స్‌తో పాటు పోషక విలువలు కలిగిన మేత పెట్టుకుంటూ కోళ్ళకి Homeopathy లో గానీ, ఆయుర్వేదంలో గానీ ఉండేటువంటి వ్యాధి నిరోధక శక్తిని బలోపేతం చేసే మెడిసిన్స్ యూజ్ చేసుకుంటూ ఉంటే దాన్ని బట్టి కొంచెం ఇమ్యూన్ సిస్టమ్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. మనం వాడేటువంటి వ్యాక్సిన్స్‌కి యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. కోడి అనేది బయట నుంచి వచ్చేటువంటి వ్యాధికారక సూక్ష్మక్రిముల నుంచి రక్షింపబడుతుంది. కాబట్టి కేవలం వ్యాక్సిన్స్ మీద మాత్రమే డిపెండ్ అవ్వమాకండి. కొంచెం Homeopathy మెడిసిన్స్, అలోపతి మెడిసిన్స్ కూడా వేసుకుంటే రెసిస్టెన్స్ పవర్ ఇంప్రూవ్ అవుద్ది. అంటే వ్యాధి నిరోధక శక్తి ఇంప్రూవ్ అవుతుంది. అప్పుడు వ్యాధుల నుంచి కోళ్లు తట్టుకోగలుగుతాయి. కోళ్ళలో మనం మరణాల సంఖ్య కూడా తగ్గించుకోవచ్చు. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి.